జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మన ప్రియతమ నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టి నేటికి సరిగ్గా సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మరి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అలాగే సంబరాలు నిర్వహించుకోవడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, రాజన్న బిడ్డ షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన సంవత్సర కాలంలోనే పార్టీని మరి ముందుకి నడిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆమె ద్వారానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మరి పోటీ చేసి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే మిన్నగా మరి అధిక శాతం ఓట్లు మరి అభ్యర్థులు సాధించటం, కొన్ని నియోజకవర్గాల్లో మనం చూసినట్లయితే పెద్ద సంఖ్యలో ఓట్లు సంపాదించినటువంటి విషయం, చీరాల నియోజకవర్గంలో దాదాపు నలభై ఐదు వేల పైగా ఓట్లు రావడం, కడప పార్లమెంట్ స్థానంలో ఒక లక్ష యాభై వేల ఓట్లని మరి సాధించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందో ఆ యొక్క రాక్షస పాలనకు వ్యతిరేకంగా మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీనియర్లందరినీ కలుపుకొని మరి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన విషయాలు కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఏ విధంగా ఏ విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల పేరుతో నాటకం ఆడాడో, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి మోడీతో ఏ విధంగా కలిసి పనిచేశాడో, పోలవరం ప్రాజెక్ట్ని ఏ విధంగా మట్టుబెట్టాడో, ఈ అన్ని అంశాల మీద కూడా షర్మిలారెడ్డి గారు మాట్లాడడంతో పాటు మరి పులివెందుల్లో హత్యకు గురి కాబడినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యను కూడా ప్రస్తావిస్తూ మరి ఆమె పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను.
ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కాంగ్రెస్ పార్టీ పాలనకి, ఆ తర్వాత షర్మిలారెడ్డి గారి పదవి తీసుకున్న తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీలో మార్పులు మీరందరూ కూడా ప్రజలు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు వచ్చిన తర్వాత ఎంతో ఉత్సాహంగా ఊహించిన విధంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా ఎలక్షన్లో పోటీ చేసి మంచి మెజార్టీతోటి మేము వచ్చాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో షర్మిల నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో మేము ఖచ్చితంగా అధికారంలోకి ఖచ్చితంగా వస్తామని చెప్తున్నాం. ఎందుకంటే మీరందరూ కూడా చూశారు ప్రజలారా, కాంగ్రెస్ పార్టీలో షర్మిలారెడ్డి వచ్చిన తర్వాత ఎంత పోరాటం చేసి వాళ్ళ అన్నయ్యని కాకుండా ప్రజల కోసం, పేద ప్రజల కోసం, ఉద్యోగస్తుల కోసం, అన్ని వ్యవసాయ రైతుల కోసం కూడా పోరాటాలు చేసింది షర్మిలారెడ్డి. ఆమెతో పాటు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో ఎంతో ఉత్సాహంగా పనిచేసాం. అదేవిధంగా ఇప్పటికీ సంవత్సరం అయింది. ఈ సంవత్సరం సందర్భంగా షర్మిలారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ జిల్లా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.